సాంకేతిక పరిజ్ఞానంతో పునరుత్పత్తి పద్ధతుల్లో అనైతిక కార్యకలాపాలను నివారించడానికి ట్రూత్ ల్యాబ్స్, జీనోమ్ ఫౌండేషన్ సంయుక్తంగా డీఎన్ఏ ఫింగర్ ప్రింట్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ఆ సంస్థల చైర్మన్ గాంధీ తెలిపారు. బంజారాహిల్స్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో సరోగసీ పద్ధతిలో జరుగుతున్న మోసాలు విస్మయానికి గురి చేస్తున్నాయని పేర్కొన్నారు. ఈ రకమైన మోసాలను నిర్మూలించడానికి దేశంలోనే మొదటిసారిగా ట్రూత్ ల్యాబ్స్ ముందుకొచ్చిందన్నారు. డీఎన్ఏ ఫింగర్ ప్రింట్ విధానంలో తల్లిదండ్రులు, పుట్టిన బిడ్డకు మూడు దఫాలు డీఎన్ఏ పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు. ఎన్టీఆర్ ప్రొసీజర్లో స్పష్టమైన ఎనాలసిస్ను అందిస్తామన్నారు. దీంతో బిడ్డ మార్పిడి జరిగినా, మానవ ఆక్రమరవాణా, ఇతర ఏదైనా మోసం జరిగినా ఇక్కడ తెలిసిపోతుందని చెప్పారు. డీఎన్ఏ పరీక్షల ద్వారా ఆరోగ్యకరమైన శిశువును అందించడానికి సైంటిస్టులు, ఆసుపత్రి సిబ్బంది సహకారం తీసుకుంటామని తెలిపారు.
వ్యాప్తంగా మనం చూస్తున్నాము, దేశవ్యాప్తంగా మనం వింటున్నాము, న్యూస్ పేపర్లో చూస్తున్నాము. లాస్ట్ రెండు మూడు వారాలుగా న్యూస్ పేపర్లో చూసి మేము Truth Labs and Genome Foundation కలిపి ఒకే చోట మేము పెట్టాం కాబట్టి మేము మేము ఫీల్ మేము కన్సర్న్ ఫీల్ అయ్యి దీన్ని ఎలా ఎలా దీన్ని ముందుకు వెళ్ళా తీసుకెళ్ళాలా, ఈ ప్రివెన్షన్ ఎలా చేయాలి అని ఆలోచించి మేము Truth Labs and Genome Foundation two non profit organization setup out of societal concern, అంటే సొసైటీ గురించి పెట్టింది కాబట్టి ఏం చేయాలని చూస్తే మేము prevention of frauds can be అవన్నీ కూడా మన చేతిలోనే ఉన్నాయని చెప్తాను. ప్రివెన్షన్ ఆఫ్ ఐవీఎఫ్ ఫ్రాడ్స్ మన చేతిలోనే ఉంది. మీరు రెండు రెండు సూత్రాలు చెప్తున్నాను. డబ్బులు ఎఫర్ట్ చేయగలిగి కలిగి సర్టిఫికెట్స్ తీసుకోగలిగితే మీరు ముందే చెప్పొచ్చు, మే మా బేబీ పుట్టిన తర్వాత మా ముగ్గురిది పేరెంటేజ్ టెస్ట్ మాకు కావాలి, మేము చేయించుకుంటాము, మీరు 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 మీకు మీరు ఇస్తారా అని చెప్తే వాళ్ళు అడుగుతారు. అడిగితే వాళ్ళు మా దగ్గర చాలామంది వస్తున్నారు, అలా మీరు తీసుకుంటే ఆ పేరెంటేజ్ టెస్ట్ వలన ఇప్పటికే కాకుండా ఫ్యూచర్లో ఫ్యూచర్లో కూడా చాలా రకాలుగా పనికి వస్తుంది. యాక్సిడెంట్ జరిగినా ఇంకో రకంగా హెరిడిటీ ప్రాబ్లమ్స్ వచ్చినా జరుగుతాయి అనమాట. మేము చేస్త కేసు కేసు చేస్తున్నాము అది. అలాగే హ్యూమన్ ట్రాఫికింగ్ ఇప్పుడు ఇవాళ రేపు చూస్తున్నారు మీరు, బేబీ సెల్లింగ్, బేబీ బయింగ్ చూస్తున్నారు ఇది, అండ్ బేబీ స్టీలింగ్ అవి కూడా చూస్తున్నారు ఇది. మేము చేస్తున్నాం కేసులన్నీ, స్టీలింగ్ చేస్తున్నాం అది. అవన్నీ ఎక్కడో దొరుకుతారు. మేము లాస్ట్ టైం మైక్రోసాఫ్ట్కి వెళ్తే ఏమండి మీ మీ